హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు మనమైతే చాలా ఎక్స్పెన్సివ్ రెసిపీ చేసుకుంటున్నామంట, చాలా తక్కువ చేసుకుంటున్న రెసిపీ అయితే ఏంటి అంటే మటన్ కర్రీ చేయబోతున్నాం. నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నామమ్మ. ఆ హాఫ్ కేజీ మటన్ తోటి మన స్టైల్లో మట్టి కుండలు అయితే నేను ఈ కూర చేయబోతున్నా. మరి వీడియో ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా ఉండే చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి మా. లైక్ చేసి వీడియో అయితే పూర్తి చూడండి, ఓకేనా? ఇప్పుడు ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక హాఫ్ కేజీ ఫ్రెష్ మటన్ తీసుకున్నామమ్మ. ఇందులోకి ఇక కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగు టమాటాలు, నాలుగు మిరపకాయలు, ఒకటి ఉల్లిగడ్డ. వీటిని మనం ఫస్ట్ కడిగేసుకుందాం. కడిగేసుకున్నాక మనమైతే కూర అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. మరి చూడండి, ఓకేనా? ఓకే మామ, నేనైతే మిరపకాయలు అయితే కడిగేస్తున్నా. ఒక నాలుగు మిరపకాయలు తీసుకున్నాను అయితే. తర్వాత ఒక ఉల్లిగడ్డ కడిగేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర. చాలామంది అంటారు మటన్లో టమాటాలు వేయొద్దు అంటారు, కానీ నేనైతే టమాటాలు అయితే వేసి చేస్తున్నా. చాలామంది వేసుకోరు. ఓకే మామ, నేనైతే గంజి అయితే పెట్టేస్తాను. ఆయిల్ వేస్తాను, ఒక మూడు టేబుల్ స్పూన్లకి వేసుకుంటున్నా ఆయిల్ అయితే. మనకు మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అందుకే ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నా. రెండు బిర్యానీ ఆకు, ఒకటి రాజమొగ్గు వేస్తున్నా. తర్వాత ఉల్లిగడ్డలు మిర్చి వేసేద్దాం. ఓకే మామ, నేనైతే ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం అయితే వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాం మనమైతే. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ వేస్తున్నాం మామ. మా దగ్గర అయితే మటన్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల కిలో అవుతున్నది మామ. మరి మీ దగ్గర ఎంత ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఉడికేలోపు మనం అయితే మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఓకే మామ, ఒక స్పూన్ ధనియాలు, పది లవంగాలు, పది మిరియాలు, నాలుగు యాలకులు తీసుకున్నా. మీ దగ్గర చెక్క ఉంటే కొద్దిగా చెక్క కూడా తీసుకోండి, ఒక ఇంచు చెక్క. నేనైతే వీటిని కొంచెం వేడి చేసుకొని పొడి చేసి పక్కకు పెట్టుకుంటా. నేనైతే మసాలా నూరి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు కూరలోకి మనమైతే ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నా మామ.
రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. ఒకసారి కలుపుకుందాం మనము. ఓకే మామ, ఇందులో ఊరిన వాటర్ మొత్తం అయితే మనకైతే ఇంకిపోయినాయి. ఇప్పుడు మనమైతే ఇందులోకి టమాటాలు అయితే యాడ్ చేసుకుందాం. ఓకే, వాటర్ ఒక్క చుక్క లేకుండా మొత్తం అయితే ఇంకిపోయాయి అనమాట. మనం ముందుగా కడిగేసి పెట్టుకున్న టమాటా ఒక్కలు కదా మామ, టమాటా ఒక్కలు తీసుకుందాం. ఒకసారి కలుపుకుందాం టమాటా ఒక్కలు. ఒకసారి మనం కలుపుకుందాం మామ కూరను అయితే. మనకు టమాటా కూడా ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయి. ఈ ముక్కలు మునిగేదాకా అయితే వాటర్ అయితే పోస్తున్నా. ఓకే మామ, ఒక చెంబు వాటర్ అయితే పట్టినాయి. మళ్ళీ మనకైతే వాటర్ మొత్తం దగ్గరికి అయితే రావాలన్నమాట. అప్పుడు కూర అయితే రెడీ అయిపోయినట్టు. ఓకేనా, దీన్ని అయితే మంచిగా ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లోనే. ఓకే రైట్, ఒకసారి మనమైతే కలుపుకుందాం. ఓకే మామ, మనకైతే కూర అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న మసాలా ఉన్నది కదా, ఆ మసాలా అయితే వేసుకుందాం. మనం ముందుగా దంచిపెట్టుకున్న మసాలా ఉన్నది కదా, ఈ మసాలా మొత్తం యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుదాం. మళ్ళీ మసాలా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల దాకా ఉడికించుకొని అప్పుడు మనమైతే కూర దించుకోవాలి. ఓకే మామ, మనకైతే ఓవరాల్గా ఆయిల్ అయితే మీద తేలింది కదా, ఇట్లా ఆయిల్ మీద కనిపించిందనుకో మనకైతే కూర పర్ఫెక్ట్ రెడీ అయిపోయినట్టు గుర్తుపెట్టుకోండి మీరైతే. ఓకేనా, నేనైతే సూప్ అయితే పెట్టలేదు, ఆడికాడికి రోస్ట్ చేసేసిన కర్రీ అయితే. ఇప్పుడు ఇందులోకి <laughs> మనం ముందుగా కోసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఓకే మామ, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. మనకు మట్టి గంజు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల దాకా కూర ఉడుకుతూనే ఉంటుంది అనమాట. ఓకేనా? ఓకే మామ, మనమైతే మూత పెట్టుకొని ఈ ఉడుకుడు తగ్గిన తర్వాత టేస్ట్ అది చూద్దాం. ఓకేనా? ఓకే మామ, ఓవరాల్గా మటన్ కర్రీ అయితే చూడండి ఏ విధంగా వచ్చేసిందో చూడండి మామ. మటన్ కర్రీ ఈ విధంగా అయితే చేసేసిన అయితే ఇప్పుడు టేస్ట్ అది చూద్దాం. ఓకేనా? ఓకే మామ, చూడండి మనకైతే ఎలా ఉందో కూర అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను అయితే. సూపర్ లివర్ సూపర్ టేస్ట్ మామ కూర అయితే. మనకు మాంసం అయితే పర్ఫెక్ట్గా ఉడికింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్ అవుతుంది మామ కూర అయితే. చూసారా మామ, మటన్ కర్రీ ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. కూర అయితే సింపుల్గా అండ్ టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. ఇది మామ ఇవాళ రెసిపీ అవుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటాం మరి, బాయ్.